పాపం ఈ ఉద్యోగులకు ఊహించని షాక్. కేజీబీవీ టీచర్లకు ముప్పై శాతం పనితీరు ఉంటేనే ఒప్పందం పునరుద్ధరణ. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై తాజాగా ఎస్ఎస్ఏ ఆదేశాలు. పాత విధానం పాటించాలంటూ ఉపాధ్యాయుల ఆవేదన. కస్తూర్బా గాంధీ విద్యాలయాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల ఒప్పంద సర్వీస్ పొడిగింపుపై గత ప్రభుత్వంలో తీసుకున్న వివాదాస్పద నిర్ణయాన్ని తాజాగా అమలు చేస్తూ సమగ్ర శిక్ష అభియాన్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. కొత్త ప్రభుత్వం కొలువు తీరకపోయినా కూడా తీరకపోయినా సంబంధిత దస్త్రాన్ని పాఠశాల విద్యాశాఖ అయితే పంపి అక్కడి నుంచి ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా ఒప్పంద ఉద్యో సర్వీస్పై ఆదేశాలు అయితే ఇచ్చారు. కేజీబీవీలో పనిచేస్తున్న ఉపాధ్యాయుల ప్రతిభ ఆధారంగా సర్వీస్ పొడిగిస్తున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ప్రతిభను అంచనా వేసేందుకు కొన్ని పాయింట్లు ఇచ్చి వాటి ఆధారంగా మార్కులు అయితే నిర్ణయించారు. వీటిలో ముప్పై శాతం కంటే తక్కువ మార్కులు వచ్చిన వారి సర్వీసు పునరుద్ధరణ నిలిపివేయాలని, వారి విషయంలో కొత్త ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత తదుపరి నిర్ణయం తీసుకోవాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు వందల యాభై రెండు కేజీబీవీలు ఉన్నాయి. ప్రిన్సిపల్, సి అక్కడ సిఆర్టీలు, పీజీటీలు విధులు నిర్వర్తిస్తూ ఉన్నారు. ఏటా ఏప్రిల్ ముప్పైన ఒక్క రోజు విరామంతో మే ఒకటో తేదీ నుంచి సేవలు అయితే పునరుద్ధరించేవారనమాట. ఈసారి ఏప్రిల్లో రెండు రోజుల విరామంతో జూన్ తొమ్మిది వరకు ఒప్పందాన్ని పొడిగించారు. తాజాగా ఈ నెల పదకొండు నుంచి సర్వీస్ క్రమబద్ధీకరణ పనితీరు సూచికను అయితే నిర్ణయించారు. సో మొత్తంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇలా ఉద్యోగులకు అయితే అన్యాయం అయితే జరుగుతుందని వీరైతే వాపోతున్నారన్నమాట. కొత్త ప్రభుత్వాన్ని అయితే రిక్వెస్ట్ చేస్తున్నారు, మాకు న్యాయం చేయాలని చెప్పేసి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.